Welcome to iDream. నేను మీ అనుష కుమల్. ప్రతి ఒక్కరూ తమ వంటల్లో తప్పనిసరిగా వాడే పదార్థం ఏంటి అని అడిగితే టక్కున చెప్పేది ఉప్పు. అందరూ తమ వంటకాల్లో రుచి కోసం ఉప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే రోజువారీగా తీసుకునే ఆహారాల్లో కూడా ఉప్పును జోడించి తినేస్తూ ఉంటారు. అయితే ఉప్పును ఎంత మోతాదులో తీసుకోవాలి? ఉప్పు మోతాదు మించితే ఎలాంటి అనారోగ్యాలు వస్తాయి? ఉప్పు వాడకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మనం రోజు ఐదు నుంచి ఆరు గ్రాముల కంటే ఎక్కువగా ఉప్పు తీసుకుంటే ఆరోగ్యం విషయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే ఉప్పు ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. ఉప్పు వంటల్లో సరిపడా వాడుతున్నా మన శరీరంలో సోడియం శాతం ఎక్కువ అవుతుంది అనడానికి మన శరీరం కొన్ని కొన్ని సంకేతాలు ఇస్తుంది. దాన్ని బట్టి ఉప్పు వాడకాన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి మనిషికి సోడియం పదిహేను వందల మిల్లీగ్రాముల వినియోగం అవసరం. శరీరంలో ఉప్పు శాతం ఎక్కువైతే తొలుత డీహైడ్రేషన్ కు గురవుతారు. ఆ తర్వాత రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. అంటే రక్తపోటు నియంత్రణ స్థాయి కంటే మించిపోయి రక్తపోటుకు దారితీస్తుంది. ఉప్పు ఎక్కువగా తీసుకునేవారు ఎక్కువ నీరు తాగాల్సి ఉంటుంది. శరీరంలో నీరంతా చెమట రూపంలో వెళ్లిపోయి అధిక దాహం, తలనొప్పి, అలసట లాంటి సమస్యలు వస్తాయి.
మనందరికీ తెలిసిందే, సాల్ట్ అనేది మనం రుచి గురించి వేసుకుంటూ ఉంటాం. బట్ ఈ మధ్యకాలంలో వచ్చిన మెడికల్ హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కారణంగా సాల్ట్ రిస్ట్రిక్షన్ అనేది ఆల్మోస్ట్ యూనివర్సల్గా డాక్టర్స్ అందరం చెప్తాం, రిస్ట్రిక్ట్ చేసుకోండి సాల్ట్ అని. దానికి ఇంకో కారణం కూడా ఉందండి. కన్జంప్షన్ ఆఫ్ సాల్ట్ అనేది చాలా ఎక్కువగా అయిపోయింది. ఎందుకంటే మనం తినే ఆహారం అంతా ప్రాసెస్డ్ ఫుడ్. సో ప్రేక్షకులకు అర్థం కావడానికి ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఏం లేదండి, స్టో స్టోరేజ్ ఉన్న ఫుడ్, బేకరీలో ఉన్న ఫుడ్. సో ఇవన్నీ ఏంటంటే without salt they cannot bake. అది బేకింగ్ సోడా కావచ్చు, నార్మల్ సోడా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ వీటిలన్నింటిలో కూడా సోడియం అనే కాంపనెంట్ ఉంటుంది. ఈ సోడియం అనే కాంపనెంట్ కారణంగా మన బాడీలో చాలా అనర్థాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. పర్టిక్యులర్గా related to cardiovascular system, blood pressure, heart circulation, heart function, వీటిలన్నింటికి సంబంధించి ఈ సోడియం అనేది చాలా ఇంపార్టెంట్. సో న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ పెట్టుకొని మాట్లాడితే ఒక సాల్ట్ అనేది one teaspoon, one teaspoon అంటే మీరు వర్చువల్గా చెక్ చేసుకోండి, మనం అనుకునేది టీ స్పూన్ వేరు, టీలో వాడే టీ స్పూన్ వేరు. సో ఫిజికల్గా చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది నేను ఎంత క్వాంటిటీ చెప్తున్నాను. That is equal to one point five grams, one point five grams per day. అంత amount of consumption of salt ఉంటేనే ఇది కరెక్టు. తర్వాత ప్రేక్షకులకు అర్థం కావాల్సింది ఏంటంటే మనం తినే ప్రతి ఫుడ్ సబ్స్టెన్స్లో సోడియం అనేది ఉంటుంది. సో ఆ కారణంగా అడిషనల్గా సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం మనకి అవసరం లేదు.
అధికంగా ఉప్పు తీసుకోవడం వల్ల గుండెకు రక్తాన్ని చేరవేసే రక్తనాళాలు తీవ్రంగా దెబ్బతింటాయి. దీంతో గుండెలోని భాగాలకు ఆక్సిజన్తో పాటు పోషకాల సరఫరా ఆగిపోతుంది. ఫలితంగా గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. ఆహారంలో ఉప్పు పరిమితి కంటే మించితే మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడే అవకాశం ఉంది. సాధారణంగా మూత్రపిండాలు రక్తంలోని మలినాల్ని శుభ్రం చేసి వ్యర్థాలని బయటకు పంపిస్తాయి. అయితే శరీరంలో ఉప్పు శాతం ఎక్కువైనప్పుడు కాల్షియంని కూడా వడపోసి శరీరం నుంచి బయటకు పంపిస్తాయి. దీంతో మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే శరీరం నుంచి అధికంగా కాల్షియం బయటకు వెళ్లిపోవడం వల్ల ఆస్టియోపోరోసిస్ వ్యాధి వచ్చే ముప్పు ఎక్కువ. ఫలితంగా ఎముకలు పలుచబడ్డం, గుల్లబారడం జరుగుతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకుంటే జీర్ణాశయ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ. అధిక ఉప్పు వాడకం జీర్ణాశయ గోడల్ని దెబ్బతీస్తుంది. ఫలితంగా ఇన్ఫెక్షన్లు, వాపులు, క్యాన్సర్ సమస్యలు ఎదురవుతాయి. హై బీపీ రాకుండా ఉండాలంటే ఉప్పును తగ్గించడంతో పాటు మన ఆహారంలో పొటాషియంని పెంచడం ద్వారా హై బీపీ ముప్పు తగ్గించుకోవచ్చు అంటున్నారు పరిశోధకులు.
సో సాల్ట్ ఎక్సెస్ తీసుకున్న దానివల్ల మనకి బాడీలో తీవ్రమైన పరిమాణాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. Particularly related to blood pressure, heart heart functioning compromise అవుతుంది. బ్లడ్ ప్రెషర్ కారణంగా కిడ్నీల మీద ఒత్తిడి పడుతుంది, కిడ్నీల కారణంగా మళ్ళీ హార్ట్ మీద ఒత్తిడి పడుతుంది. ఇవన్నీ జరుగుతూ ప్రక్రియల్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో సోడియం రెస్ట్రిక్షన్ అలోన్ అంటే సాల్ట్ రెస్ట్రిక్షన్ అలోన్ మనకి బ్లడ్ ప్రెషర్ని by about ten to fifteen millimeters of mercury, అంటే ఆ బ్లడ్ ప్రెషర్ కొలత ఉంటుంది చూడండి, వన్ ట్వంటీ బై ఎయిటీ అని చెప్తాం నార్మల్. ఆ వన్ ట్వంటీని టెన్ టు ఫిఫ్టీన్ తగ్గించేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకారణంగా సాల్ట్ అనేది రెస్ట్రిక్ట్ చేసుకోండి. తర్వాత పొరపాటున మన ఇండియన్ ఫుడ్స్లో ఎక్కువగా సాల్ట్ కన్జంప్షన్ ఉన్నప్పుడు try to take more of fruits. ఈ ఫ్రూట్స్లో ఏముంటుందంటే పొటాషియం అనేది ఉంటుంది. ఈ పొటాషియం కారణంగా పర్టికులర్లీ లైక్ బనానా లాంటి ఫ్రూట్స్లో ఈ పొటాషియం కారణంగా సోడియం అనేది బాడీలోంచి ఎక్స్క్రీట్ అయ్యే పద్ధతులు ఉంటాయి. అది న్యాచురల్గా జరిగే ప్రక్రియలు కాబట్టి ఈ కారణంగా ఆ ఎక్సెస్ ఆఫ్ సోడియంని బాడీలోంచి బయటకు పంపించేయచ్చు. ఇలాంటి కన్జంప్షన్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకున్న దానివల్ల మనం పొరపాటున ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ సోడియం తీసుకున్నా కానీ ఆ సోడియం లెవెల్స్ని కరెక్టివ్ మెజర్స్ దా ఫ్రూట్స్ ద్వారా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా ప్రాపర్ కన్జంప్షన్ ఆఫ్ వాటర్, వాటర్లో కూడా మీకు తెలిసి సోడియం అనేది ఉంటుంది. But when we take adequate amount of water, బాడీలో సాల్ట్ డైల్యూషన్ అనేది జరిగి రిక్వైర్మెంట్ ఆఫ్ సోడియం అనేది తగ్గే విధంగా కిడ్నీలు ఫంక్షన్ చేస్తూ ఎక్స్క్రీషన్ పరంగా సోడియంని బాడీలోంచి ఎక్స్క్రీట్ చేస్తుంది. ఈ విధంగా సోడియంని రెగ్యులేట్ చేసుకుంటూ బ్లడ్ ప్రెషర్ రాకుండా హార్ట్, కిడ్నీ, బ్రెయిన్ లాంటి అవయవాలు ఎఫెక్ట్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు.
ఉప్పును మనం ఆహారం ద్వారా శరీరానికి అందిస్తున్నాం కాబట్టి మనం తీసుకునే ఆహారం ద్వారా మనం ఎంత ఉప్పును తీసుకుంటున్నామో తెలుసుకుని కంట్రోల్ చేసుకోవాలి. ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్లో ఉప్పు వాడకం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల సోడియం శాతం పెరుగుతుంది. అది రక్తంలో చేరకుండా కరిగించడానికి శరీరంలో నీరును ఉత్పన్నం చేస్తుంది. అందుకే డీహైడ్రేషన్ కు గురవుతాం. ఇది వాంతులు, విరోచనాలు, వికారానికి దారితీస్తుంది. ఉప్పు వినియోగం వల్ల తలనొప్పి, హై బీపీ వంటివే కాకుండా గుండె కండరం పెరిగే ప్రమాదం ఉంది. మూత్రపిండాల్లో రాళ్లు, పొట్ట క్యాన్సర్, బ్రెయిన్ స్ట్రోక్ వంటి అనారోగ్య సమస్యలకు ఈ అధిక ఉప్పు వినియోగమే కారణం.
మన ఆరోగ్యం మనం తీసుకునే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. అలాంటి ఆహారం తీసుకునే విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యకరమైన వ్యక్తులు రోజు రెండు గ్రాముల నుంచి ఆరు గ్రాముల వరకు ఉప్పును వాడుకోవచ్చు. అలా కాకుండా మనం నిత్యం నిలవ చేసుకునే పచ్చళ్ళు, బయట చిరుతిళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉప్పు శాతం పెరిగిపోయి అనారోగ్యాలకు గురవుతారు.